చిన్నదో పెద్దదో ఒక పొరపాటు నీ వల్ల జరిగితే దాని విషయంలో నీ గుండె గాయపడిపోయి నువ్వు గందరగోళం అయిపోతున్నావు అంటే దేవుని బీజం నీలో ఉందని అర్ధం. దేవుని బీజము తన యందు కలిగి ఉన్నవాడు పాపముతో రాజీ పడి బ్రతకలేడు. రాసుకో, సూక్తి సూపరు. సూక్తి కాదు, వాస్తవ సత్యం ఇది. దేవుని బీజమును తన యందు కలిగి ఉన్నవాడు పాపముతో రాజీ పడి బ్రతకలేడు, పాపిష్టి జీవితంలో స్థిరంగా ఉండలేడు, తిరుగుబాటు చేస్తాడు, అభ్యంతర పడతాడు, దుఃఖపడుతుంది. ఎందుకంటే దైవ స్వభావం కదా, నీచ స్వభావాన్ని ఇష్టపడరు. పెద్ద గాయమైపోతుంటది, దుఃఖం. అసలు ఆ ఫీలింగే నీకు లేదనుకో, అసలు నీలో దేవుని బీజం ఉందో లేదో అనుమానమే. అసలు నువ్వు దేవుని సంబంధివో కాదో కూడా డౌటే.